నగరంలో పశువులు రోడ్లపై ఉండటం వల్ల ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నాయని, వాటి నియంత్రణకు చర్యలు తీసుకుంటామని, వాటిని గోశాలకు తరలిస్తామని రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బర్త్ సర్టిఫికేట్ల విషయంలో సమస్యలు ఉన్నాయని గుర్తించామని, అవి ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ పరిష్కరిస్తామన్నారు.
ఈరోజు నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లో శానిటేషన్ అంటే లిక్విడ్ వేస్ట్, సాలిడ్ వేస్ట్ మీద, టౌన్ ప్లానింగ్ మీద రివ్యూ జరిగింది. దీంట్లో మెయిన్గా ఒకటి ఈ రివ్యూలో ఈ డాగ్స్, తర్వాత పిగ్స్, మంకీస్, తర్వాత క్యాటిల్స్, వీటి మీద కూడా రివ్యూ జరిగింది. ఈ డాగ్స్ మీద యాక్చువల్గా ఏదైతే డాగ్స్ ఉన్నాయో వాటికి వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ చేస్తున్నారు. దానికి ఒక వన్ ఇయర్ టైం పడుతుంది అన్నారు ఉన్న బ్యాలెన్స్ వాటికి చేయడానికి. అయితే నేను అధికారులకు చెప్పాను, అది వీలైనంత తొందరలో అయ్యేటట్టుగా దానికి ఒక ప్లాన్ చేయమన్నాను. అంటే డైలీ ఒక పది చేయగలరు, అలా కాకుండా నెంబర్ పెంచి ఎర్లీగా చేసేదానికి కమిషనర్ గారికి చెప్పాను, దాన్ని స్టడీ చేయమని. వాళ్ళు స్టడీ చేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా పశువులు అక్కడక్కడ రోడ్లలో పశువులు ఉండటం, అది ట్రాఫిక్కి ఆటంకం కలగటం మీకు అందరికీ తెలిసిందే. దాని మీద కూడా ఇవాళ రివ్యూ జరిగింది. గోశాలలో వంద వరకు యాక్చువల్గా వాళ్ళు పశువులు పెట్టుకోవటానికి ప్రొవిజన్ ఉందంట. అయితే మనకు దాదాపు సిటీలో ఐదు వందల వరకు యాక్చువల్గా పశువుల్ని పంపించాల్సిన అవసరం ఉందన్నారు. రెండవది, ఈ పశువులు అక్కడ పెడితే మళ్ళా మధ్యలో వదిలేస్తున్నారంట ఈ క్యాటిల్స్. అది కమిషనర్ గారికి చెప్పాను, వదలకుండా ఏర్పాటు చేయమని. ఆ గోశాలతో మాట్లాడి యాక్చువల్గా దాన్ని ఎక్స్టెండ్ చేయటం ఎట్లా, వాళ్ళకి ఏమైనా సపోర్ట్ మనం చేయాలా ఎలా అనే దాని మీద నెక్స్ట్ మీటింగ్కి దాన్ని స్టడీ చేయమన్నాను. వారు స్టడీ చేసి ఆ గోశాల ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వాళ్ళతో కూడా డిస్కస్ చేస్తా ఉన్నారు. ఎందుకంటే ఇవన్నీ చిన్న చిన్నవి, పెద్ద ఖర్చు కావు. ఇటువంటి చిన్న చిన్నవి చేసిన ప్రజలకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. పిగ్స్ తీసుకుంటే దాదాపు వాటికి కొంత డిసీజ్ వచ్చి దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు చనిపోయినాయి. మిగతా కొన్ని పెన్నా రివర్ దగ్గర యాక్చువల్గా పెట్టుకొని చేస్తున్నారన్నారు. వాళ్ళతో కూడా మాట్లాడి వాళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా దానికి ఏం చేయాలో చేయమని చెప్పాను. మంకీస్ వాటికైతే ఎక్కడైతే కంప్లైంట్లు వస్తున్నాయో అక్కడ వాటిని పట్టేవాళ్ళు ఉన్నారు, వాళ్ళ ద్వారా చేస్తున్నా అన్నారు. అది పెద్ద సమస్య సిటీలో లేదన్నారు. మేజర్గా మనకున్న సమస్య డాగ్స్, తర్వాత క్యాటిల్, ఈ రెండు. Next birth and death certificates విషయంలో కొందరు ఇబ్బంది పడుతున్నారు, కంప్లైంట్ వచ్చింది. దాని మీద కూడా యాక్చువల్గా రివ్యూ చేయడం జరిగింది. దాన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్, ఇప్పుడు ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు చేస్తున్నారు. అలా కాకుండా హండ్రెడ్ పర్సెంట్ ఆన్లైన్ చేసే సిస్టమ్ని యాక్చువల్ కమిషనర్ గారిని, స్టడీ చేయమన్నాను. డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను. వారు కూడా యాక్చువల్గా దీని మీద పరిశీలి చేయడం జరుగుతుంది. అన్నిటికంటే ఇంపార్టెంట్, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో స్వచ్ఛ భారత్ స్వచ్ఛాంధ్ర, ప్రధానమంత్రి గారు స్వచ్ఛ భారత్ అని పెట్టారు. గారు ఆ రోజు ఈ రాష్ట్రానికి స్వచ్ఛాంధ్ర అని పెట్టారు. అక్కడ స్పెషల్గా కొన్ని వెహికల్స్ ఇచ్చాం. స్వీపింగ్ మిషన్స్ కావచ్చు, రకరకాల మెకానిక్ మిషన్స్ ఇచ్చి, ఎందుకంటే ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళకి ఇబ్బంది లేకుండా సులువుగా చేయటం కోసంగా ఇస్తే వాటిలో చాలా వరకు యాక్చువల్గా మూలపడేశారన్నారు.
దాన్ని లూజ్ చేయి, వీల్ లూజ్ చేయి, వెనక వీల్ రా. పెట్టు, ఇప్పుడు పెట్టు.
అయితే ఇప్పుడు ఇంకా లేటెస్ట్ ఎక్విప్మెంట్స్ వచ్చి ఉన్నాయి. అంటే చిన్న పెద్ద డ్రైన్స్లో అయితే ప్రొక్లైన్లు, జేసీబీలు పెట్టి సిల్ట్ తీస్తారు. చిన్న చిన్న డ్రైన్స్లో అయితే రకరకాల మిషన్స్ ఇచ్చున్నాయి. అంటే సక్ చేసే మిషన్లు వచ్చిన్నాయి, ప్రెషర్తో నెట్టేస్తే ఒక దగ్గరికి వస్తే అవి తీసే ఇచ్చున్నాయి. వీటి మీద యాక్చువల్గా స్టడీ చేయమన్నాను. అదేవిధంగా వెహికల్స్ కూడా ఏదైతే సాలిడ్ వేస్ట్ వస్తుందో ఆ సాలిడ్ వేస్ట్కి పెద్ద vehicles thirty tons forty tons vehicles కూడా వచ్చున్నాయి. అవి కూడా స్టడీ చేయమన్నాను, అవి కూడా కొనుక్కుంటామని చెప్పడం జరిగింది.
ఆ పిల్లాడు ఎప్పుడు ఇక్కడే అడుగుతావు నువ్వు.
అంతేకాకుండా ఏదైతే సాలిడ్ వేస్ట్ ఉందో దాన్ని అనేక దేశాల్లో నేను స్టడీ చేశాను. చైనా కావచ్చు, జపాన్ కావచ్చు, సింగపూర్ కావచ్చు, మలేషియా కావచ్చు, రష్యా కావచ్చు. ఎక్కువ డెవలప్డ్ దేశాల్లో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పెడతారు పెట్టారు. వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ అంటే సాలిడ్ వేస్ట్లో ఏదైతే డ్రై వెట్ ఉందో రెండింటి సపరేట్ చేయబడలే, మొత్తం తీసిపోయి దాంట్లో వేస్తే అది బర్న్ అయిపోయి దాంట్లో నుంచి ఎలక్ట్రిసిటీ వస్తుంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ప్రతి జిల్లాలో ఒకటి పెడతామని ఆ రోజు ముఖ్యమంత్రి గారు అనౌన్స్ చేశారు. టెండర్లు పిలిచాము పీపీపీ మోడల్లో. విశాఖపట్నం అండ్ గుంటూరు రెండిట్లో స్టార్ట్ అయింది. విశాఖపట్నంలో పదకొండు వందల టన్నులు తీసిపోయి దాంట్లో వేస్తే బర్న్ అయిపోయి ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది. మిగిలిన యాష్తో బ్రిక్కులు తయారు చేస్తున్నారు. అంటే ఏదైతే సాలిడ్ వేస్ట్ వస్తుందో హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ చేస్తున్నారు. అదేవిధంగా మన గుంటూరులో పెట్టిన దాంట్లో కూడా విజయవాడ, మంగళగిరి, గుంటూరు మూడింటి సాలిడ్ వేస్ట్ అక్కడ ఇచ్చేస్తున్నారు. అక్కడ కూడా తొమ్మిది వందల టన్నులతో యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్ పెట్టాం. నెల్లూరులో కూడా ఆ రోజు యాక్చువల్గా టెండర్ ఇచ్చాం, అది కుదరలేదు. అయితే ఇమీడియట్గా నెల్లూరులో కూడా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్కి టెండర్ పిలవమని ఆల్రెడీ నేను యాక్చువల్గా కమిషనర్ గారికి చెప్పున్నాను, డైరెక్టర్ గారికి చెప్పున్నాను యాక్చువల్గా కన్సర్న్ డిపార్ట్మెంట్కి. దీన్ని కూడా వీలైన తొందరలో, అంటే ఇది పీపీపీ మోడల్లో దీనికి మళ్ళీ డిపిఆర్ని రివైజ్ చేసి బహుశా ఒక మూడు నెలల్లో దీనికి టెండర్ పిలవటం జరుగుతుంది, అది కూడా ఇచ్చాను. అదేవిధంగా రోడ్లలో పాట్ హోల్స్, చిన్న చిన్న హోల్స్ పడితే అవన్నీ కూడా గ్యాప్స్ పూర్తి చేయమని చెప్పాను. ఆర్అండ్బి రోడ్స్ ఏదైతే టౌన్లో ఉన్నాయో వాటిల్లో ఎక్కువ ఉన్నాయన్నారు. ఆర్అండ్బి వాళ్ళతో కూడా మాట్లాడి యాక్చువల్గా దాన్ని క్లోజ్ చేయమని చెప్పడం జరిగింది.
ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చాం. రెండు వేల పంతొమ్మిది కాదు, దానికి ముందు. ఆ ఎల్ఆర్ఎస్ బీఆర్ఎస్ని పెండింగ్లో మూడు వందల యాభై తొమ్మిది ఎల్ఆర్ఎస్లను, నూట ముప్పై ఏడు బీఆర్ఎస్లో పెండింగ్ ఉన్నాయి. దాని ఎక్స్టెన్షన్కి జీవో ఇస్తే అది కంప్లీట్ అవుతుందని టౌన్ ప్లానింగ్ ఈ యొక్క నెల్లూరు ఆ సిటీ ప్లానర్ చెప్పారు. దాన్ని కూడా యాక్చువల్గా నేను డిస్కస్ చేసి డైరెక్టర్ గారితో దాని మీద తీసుకుంటాను. అన్నిటికంటే చాలా చాలా ఇంపార్టెంట్వి కొత్త కొత్త లేఅవుట్లు వేశారు. లేఅవుట్లలో ఓపెన్ స్పేస్ వదలాలి. నేను ఆ ఓపెన్ స్పేస్ ఎన్నుండే చూడమన్నాను, అంటే పార్కుల కోసంగా నూట ముప్పై ఎనిమిది డెవలప్ చేయాల్సినవి ఉండాలని ఇప్పుడే నాకు చెప్పారు. నూట ముప్పై ఎనిమిది ఓపెన్ స్పేసెస్ అంటే రీసెంట్గా కొత్త లేఅవుట్స్ ఐదు సంవత్సరాల్లో వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉన్నప్పుడు దాదాపు వంద పార్కులు నేను శాంక్షన్ చేశాను. ఈ ఐదు సంవత్సరాల్లో మళ్ళీ కొత్త లేఅవుట్స్ వచ్చినాయి. ఆ లేఅవుట్స్లో ఓపెన్ స్పేస్ ఉంటాయి, అవి ఐడెంటిఫై చేయమన్నాను. వాటిల్లో కూడా ఏం చేయాలో ఇమీడియట్గా వర్కౌట్ చేస్తాను ఈరోజు చెప్పడం జరిగింది. మార్టిగేజ్ రిలీజ్ చేయాల్సిన మూడు వందల ముప్పై ఏడు, ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాల్సిన వన్ సిక్స్టీ టూ పెండింగ్ ఉన్నాయన్నారు. వాటికి షార్ట్ ఫాల్స్ ఉన్నాయన్నారు. వాళ్ళని పిలిచి మాట్లాడమన్నాను. లేదా నెక్స్ట్ వీక్ నేను వచ్చినప్పుడు వాళ్ళందరినీ వాళ్ళందరినీ పిలిచి వాళ్ళతో మాట్లాడి ఆ షార్ట్ ఫాల్స్ ఈ లోపల వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎవరైతే మార్టిగేజ్ రిలీజ్కి కానీ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్కి పెండింగ్లు ఉన్నాయో మీకు షార్ట్ ఫాల్స్కి మీకు నోటీసులు ఇచ్చారు. మీరందరూ ఆ షార్ట్ ఫాల్స్ ఇచ్చి అవి కంప్లీట్ చేసుకోండి. లేదంటే నెక్స్ట్ వీక్ నేను వచ్చినప్పుడు దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెడతాను. మార్టిగేజ్ రిలీజ్ దాని మీద ఒక స్పెషల్ డ్రైవ్ పెడతాను. నేను అందరికంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, ఈరోజు సచివాలయాలలో దాదాపు నూట ముప్పై ఏడు మంది ఉన్నారు. దీనికి నూట ముప్పై ఏడు మంది ఈరోజు నెల్లూరులో ఉన్నారు. ఈరోజు వాళ్ళందరినీ కూడా పిలిచాను. సచివాలయంలో శానిటేషన్ మెయింటైన్ చేసే వాళ్ళని పిలిచాను, నూట ముప్పై ఏడు మందిని. ఈ టౌన్ ప్లానింగ్కి సంబంధించిన నూట ముప్పై ఏడు మందిని పిలిచాను. వాళ్ళందరికీ ఒక క్లారిటీ ఇచ్చాను. ఇది నెల్లూరు సిటీలో ఉన్న ప్రజలందరూ తెలుసుకోవాల్సింది. ఈ రోజు నుంచి జరిగే కట్టడాల్లో డీవియేషన్ ఉంటే పగలగొట్టడం జరుగుతుంది. ఈ రోజు నుంచి కట్టే కట్టడాల్లో డీవియేషన్ ఉంటే పగలగొట్టడం జరుగుతుంది. ఆ నూట ముప్పై ఏడు మందికి చెప్పా, మీరు ఈ రోజు నుంచి ఎక్కడైతే కడుతున్నారో వాళ్ళకి పోయి చెప్పండి, మీరే పర్సనల్గా పోయి చెప్పండి, డీవియేషన్ ఉంటే పగలగొట్టేస్తామని. ఆల్రెడీ సిటీ ప్లానర్ కూడా ఇన్స్ట్రక్షన్ ఇస్తున్నాను, ఆల్రెడీ ఇచ్చాను. మళ్ళీ మీ టీవీ పేపర్ ముఖంగా చెప్తున్నా, ఎక్కడ డీవియేషన్ ఈ రోజు నుంచి కట్టే వాటిల్లో ఎక్కడ డీవియేషన్ ఉన్నా దాన్ని డెమాలిష్ చేయండి. పాత వాటికి ఏం చేయాలనేది యాక్చువల్గా డైరెక్టర్ ఆఫ్ టౌన్ ప్లానింగ్తోనూ ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతున్నాం. దాని మీద కూడా డెసిషన్ తీసుకుంటాం. మళ్ళా కార్పొరేషన్లో ఉండే వాళ్ళకి రాష్ట్రంలో ఉన్న నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో అందరికీ తెలియజేస్తున్నాను, ఈ రోజు నుంచి కట్టే వాటిలో ఎటువంటి డీవియేషన్ ఉన్నా ఇమీడియట్గా డ్యామేజ్ చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఓల్డ్ సిటీది యాక్చువల్గా ఫస్ట్ ఓల్డ్ సిటీలో ఓల్డ్ ప్లాన్ ప్రకారం వేసిన రోడ్డు ప్రకారం మనకు ట్రంక్ రోడ్ ఒకటే ఉండేది. ట్రంక్ రోడ్డు తర్వాత మినీ బైపాస్ రోడ్డు ఒకటి వచ్చింది. మనకున్న పెద్ద రోడ్లలో ట్రంక్ రోడ్డు ఒకటి, మినీ బైపాస్ రోడ్డు ఒకటి. తర్వాత చిన్న బజారు ఆ పైకి పోతే అదొక రోడ్డు ఉంది. అది షాప్స్ అవి ఉండటం వల్ల కంజెస్టెడ్గా ఉంటుంది. అంటే మనం ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ట్రాఫిక్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో కొద్దిగా మార్పులు చేర్పులు చేసుకోవటం. అంతేకాకుండా యాక్చువల్గా నేను ఆల్రెడీ ఎస్పీ గారికి చెప్పాను, లైటింగ్ సిస్టమ్ని సిగ్నల్స్ని డెవలప్ చేయమని. ఆల్రెడీ ఎస్పీ గారితో డిస్కస్ చేశాను. సిగ్నల్ సిస్టమ్స్ ఒకటి డెవలప్ చేస్తే కొంతవరకు కంట్రోల్ అవుతుందని. పార్కింగ్ ఒకటి ఉంది, ఎందుకంటే ప్రపంచంలో అన్ని దేశాల్లో ఉన్న సమస్య ఇదే. ఎందుకంటే నేను అనేక దేశాల్లో స్టడీ చేశాను. స్టడీ చేస్తే అన్ని దేశాల్లోనూ ట్రాఫిక్ సమస్యే, ఇంకా వేరే సమస్య ఏం లేదు. ఈవెన్ అమెరికా తీసుకో, చైనా తీసుకో, జపాన్ తీసుకో, ఎక్కడ తీ రష్యా తీసుకో, ట్రాఫిక్ సమస్య. అందుకనే ఇప్పుడు టౌన్ ప్లానింగ్లో కూడా మార్చారు. ఒకప్పుడు హౌసెస్ అన్నీ ఒక ఏరియాలో ఇచ్చేవాళ్ళు, కమర్షియల్ అంతా ఒక దగ్గర ఇచ్చేవాళ్ళు, ఆఫీసులు అంతా వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు ప్రపంచం అంతా ఏం చేశారంటే మిక్స్డ్, అంటే ఒకే బిల్డింగ్లోనే కింద వచ్చి మాల్స్కి ఇస్తారు, పైన వచ్చి ఆఫీసులు ఇస్తారు, ఆ పైన వచ్చి రెసిడెన్షియల్. అంటే ఆ రెసిడెన్షియల్ ఆఫీసులో పనిచేసే వాళ్ళు అక్కడే రెసిడెన్షియల్, అక్కడే మాల్లో కొనుక్కునేటట్టుగా. అంటే కార్లు వేసుకొని బయటికి పోయి పర్చేజ్ చేయకుండా, బయటికి పోయి ఆఫీసులో వర్క్ చేయకుండా ఉండటానికి అలాంటి సిస్టమ్ టౌన్ ప్లానింగ్లో తెచ్చారు. నేను స్టడీ చేశాను ప్రపంచం అంతా. కాబట్టి ఇక్కడ కూడా మన దే మన దేశంలో, మన రాష్ట్రంలో కూడా వాటన్నీ చేస్తున్నాం. కొంతవరకు చేయగలం, అంటే హండ్రెడ్ పర్సెంట్ అది అంటే వాస్తవాలు చెప్తున్నాను నేను. వీలైనంతవరకు చేయడానికి ఆల్రెడీ ఎస్పీ గారితో మాట్లాడాను.